Friends, welcome to serials adda. Friends, ఇక సోమవారం రాబోయే కథ అయితే చాలా చాలా బాగుంటుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక కథలో అయితే వసుధార, మీరు ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు మామయ్య, రిషి సార్ కూడా వచ్చేసారు కదా, ఇక మనకన్నీ సంతోషమైనవే. అలాగే రిషి సార్కి నాకు తెలిసి శైలేంద్ర దేవి అని మేడం గురించి కూడా తెలిసినట్టు అనిపిస్తుంది మామయ్య అని అంటుంది. ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటుండడంతో ఈ విషయం మీతో చెప్పకూడదని అనుకున్నాను, కానీ రిషి సార్ మాటలు ప్రవర్తన చూస్తుంటే రిషి సార్కి అన్ని నిజాలు తెలిసాయని నాకు అనిపిస్తుంది మామయ్య. కానీ నేను కూడా ఏం తెలియనట్టుగానే ఉంటున్నాను, చూద్దాం రిషి సార్ ఏం చేస్తారు అని చెప్పడంతో ఇక మహేంద్ర, అవునమ్మా అసలు రిషి మనసు ఎంత బాధపడి ఉంటుందో ఒకవేళ నిజం తెలుసుంటే, తన పెద్దమ్మ తనని ఎంత మోసం చేసిందని రిషి ఎంతగా కుమిలిపోయాడో అని అంటుండడంతో అవును మామయ్య అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండంగా ఇక రిషి ఏం మాట్లాడుకుంటున్నారని అడుగుతాడు. దాంతో ఇక వసుధార మహేంద్ర, ఏం లేదు నాన్న, నీ గురించే, నువ్వు తిరిగి వచ్చావు కదా, ఇక మాకు అన్నీ సంతోషాలే అని చెప్పి మాట్లాడుకుంటున్నామని అంటాడు. ఆ తర్వాత ఇక మహేంద్ర, మీరిద్దరూ ప్రైవసీగా చాలా హ్యాపీగా ఉండాలని చెప్పి నేను ఇక్కడికి తీసుకొచ్చాను, మీరిద్దరూ సంతోషంగా ఉండాలి, నాకు పనుంది బయట వెళ్ళేసి వస్తానని ఇక మహేంద్ర కావాలని బయటికి వెళ్తాడు. ఇక రిషి అలా మహేంద్ర బయటికి వెళ్ళిన తర్వాత ఏంటి వస్తారా అని చెప్పి అలానే చూస్తూ ఉంటే ఏముంది సార్ అని అంటుంది. నీతో కాస్త మాట్లాడాలి, బెడ్రూమ్లోకి రమ్మని అంటాడు. ఇక వస్తారా బెడ్రూమ్లోకా ఎందుకు సార్ అని అడుగుతూ ఉంటే చెప్తాను రా అని చెప్పి ఇక వస్తారని బెడ్రూమ్లోకి అయితే తీసుకెళ్తాడు. ఆ తర్వాత వస్తారని బెడ్ పైన కూర్చోమని చెప్పడంతో వస్తారా ఎందుకు అని అడుగుతుంటే అన్నిటికీ ఇలానే ప్రశ్నలు వేస్తూ ఉంటావా, ఎందుకు ఏమిటి అని, నేను నీ భర్తని చెప్తే వినవా అని అంటుండడంతో వస్తారా బెడ్ పైన కూర్చుంటుంది. ఇక రిషి అమాంతంగా వస్తారా పైన పడబోతూ ఉంటే ఏంటి సార్ ఇలా రెచ్చిపోతున్నారు అని చెప్పడంతో మరి అయితే ఏంటి, నా భార్యతో నేను ప్రేమగా ఉండాలి కదా, అయినా ఇన్ని రోజులు నీకు దూరంగా ఉండి నిన్ను బాధపెట్టి నేను బాధపడ్డాను, ఎప్పుడైనా మనం సంతోషంగా ఉండాలి కదా వస్తారా, అదే కదా డాడ్ కూడా చెప్పింది, అయినా ఆ ఇంట్లో ఉన్నంతసేపు నేను ఎక్కడ నీతో క్లోజ్గా ఉంటే అన్నయ్య పెద్దమ్మ చూస్తారేమోనని నేను అక్కడ రంగాని కాబట్టి అలా ఉన్నాను, ఇక్కడికి వచ్చాక ఇక మనకు అడ్డేముంది అని చెప్తుండడంతో వస్తారా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇక రిషి, వసుధార నిజం చెప్తున్నాను, నీకు దూరంగా ఉన్నప్పుడు నేను నీ గురించి తెలుసుకొని ఎంతగానో బాధపడ్డాను, ఇక మీదట నిన్నెప్పుడూ బాధపెట్టను, అలాగే నిన్ను చాలా హ్యాపీగా చూసుకుంటాను అని చెప్పి ఇక వస్తారని ప్రేమగా అలా దగ్గరికి అయితే తీసుకొని ఇక మాట్లాడుతూ ఉంటాడు. ఇక మరో పక్క మనం ఈ శైలేంద్ర ఏంటి ఫోన్ కాల్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, అయినా నేనే అతన్ని డైరెక్ట్గా కలుస్తానని చెప్పి ఇక నెక్స్ట్ డే శైలేంద్రని అయితే కలవడానికి వెళ్తాడు. ఆ తర్వాత శైలేంద్ర ఏంటి వాడు నన్ను కలవాలని చెప్పి మెసేజ్ పెట్టాడు, సరే అయితే ఒకసారి మాట్లాడి చూద్దామని ఇక లొకేషన్ అయితే షేర్ చేస్తాడు. ఆ తర్వాత నెక్స్ట్ డే మనో శైలేంద్రని అయితే కలుస్తాడు. ఇక శైలేంద్ర, ఏంటి మనో నాతో నీకేం పని, అయినా ఎందుకు నాకు ఫోన్ చేస్తున్నావు, ఎందుకు మెసేజ్ పెట్టావు అని చెప్పడంతో నీతో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలని అంటాడు. దాంతో ఇక శైలేంద్ర ఏంటా ఇంపార్టెంట్ విషయం అని చెప్పడంతో నా తండ్రి ఎవరని అడుగుతాడు. శైలేంద్ర నన్ను అడుగుతావేంటి, ఆ విషయం వెళ్ళి మీ అమ్మని అడుగు అని చెప్తుండడంతో నీకు తెలుసు అని నాకు తెలుసు, వసుధార గారు లెటర్లో నా తండ్రి ఎవరో రాసి నా ఆవిడ క్యాబిన్లో పెట్టి కాలేజ్ నుంచి వెళ్ళిపోయారు, కానీ అది నువ్వు తీసుకున్నావు, ఆ సంగతి కూడా నాకు తెలుసు, నిజం చెప్పు నా తండ్రి ఎవరు అని అంటుండడంతో అవును నాకు తెలుసు, కానీ నీతో చెప్పాలని రూల్ ఏం లేదు కదా, ఒకవేళ నీ తండ్రి ఎవరో చెప్తే ఏం చేస్తావు నువ్వు అని అంటుండడంతో ఏం చేస్తానా, చిన్నతనం నుంచి నేను అనుభవించిన బాధకి అతనికి సమాధానం నాకు కావాలి, నన్నెందుకు దూరం పెట్టాడో, నన్నెందుకు ఇంతలా తండ్రి లేకుండా అందరి ముందు అవమానింపేలా చేశాడో అన్నీ అడగాలి అని చెప్తుండడంతో అయినా ఇందులో నాకు వచ్చిన లాభం ఏముంది, అయినా ఇప్పుడు నువ్వు అసలు కాలేజ్లోనే లేవు, ఎటో వెళ్ళిపోతున్నావు, అయినా ఇప్పుడు నీకు నిజం చెప్తే మాత్రం నాకేమొస్తుంది అని చెప్పడంతో నీకేం కావాలో చెప్పు అని అంటుండడంతో సారీ తమ్ముడు, నాకేం కావాలో నాకు తెలుసు, అలాగే నేనేం చేయాలో కూడా నాకు తెలుసు, నీతో నిజం చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నేను వెళ్తున్నానని చెప్పి వెళ్తూ ఉంటే శైలేంద్ర శైలేంద్ర అని మనో పిలుస్తూ ఉంటాడు. కానీ ఇక శైలేంద్ర పలకకుండా వెళ్ళిపోవడంతో కావాలని తను చెప్పడం లేదు, నేను ఎలాగైనా నిజాన్ని తెలుసుకొని తీరుతాను, నువ్వు చెప్పకపోతేనేమి అని చెప్పి ఇక చాలా కోపంగా మనో అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక వసుధార రిషి చాలా ప్రేమగా అయితే ఉంటారు. ఇక వసుధార కోసం రిషి ఎప్పుడు నాకు నచ్చిన వంటలు నువ్వు చేయడం కాదు, ఈసారి మన ఇద్దరం కలిసి మన ఇద్దరికి నచ్చిన వంటలు చేద్దామని చెప్పి ఇక చాలా రకాల వంటలు అయితే వండుతారు. ఆ తర్వాత ఇక మహేంద్ర ఇంటికి రావడంతో వస్తారా భోంచేయండి మామయ్య గారు అని చెప్పడంతో ఏంటమ్మా నా కోసం ఎదురు చూస్తూ ఉన్నారా అని అడుగుతారు. అవును మీకోసమే మామయ్య, అందరం కలిసి ఉంటేనే కదా బాగుండేది, రండి మామయ్య భోంచేద్దామని ఇక భోజనం చేస్తూ ఉండగా ఇక రిషి వసుని అలా ప్రేమగా చూస్తూ మహేంద్ర చాలా మురిసిపోతూ, చాలమ్మా ఈ జన్మకి మిమ్మల్ని ఇద్దరిని ఇలా కళ్ళెదురుగా పెట్టుకొని చూసుకుంటూ ఉంటే నా కడుపు నిండిపోతుంది అని చెప్పి ఇక ప్రేమగా ఇద్దరి వైపు చూసి మాట్లాడుతూ అయితే ఉంటాడు.